ఓ, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి రవీంద్రనాథ్ ఠాగూర్ గారికి స్వాగతం, సుస్వాగతం.
ఎవరు నువ్వు?
కాలేషా, మహమ్మద్ కాలేషా. గుర్తుకు రాలేదా? నీ చేతుల్లో చంపబడ్డ మహమ్మద్ బాషా అన్నయ్య నీరా.
పాకిస్తాన్ టెర్రరిస్ట్ మహమ్మద్ కాలేషా అంటే నువ్వేనా?
నా తమ్ముణ్ణి చంపించిన నిన్ను ఎట్టి పరిస్థితుల్లోనూ వదలను. నిన్నిక్కడికి రప్పించడం కోసమే నీ జాతి రత్నాలను కిడ్నాప్ చేయించాను.
అంకుల్, మమ్మల్ని రక్షించండి అంకుల్. మా మమ్మీ డాడీ దగ్గరకు మమ్మల్ని తీసుకెళ్ళండి అంకుల్.
అరే
పిల్లలు ఏం చేయకు, నీకేం కావాలో చెప్పు.
నీ ప్రాణాలు నిన్ను చంపడం కోసమే మీ భారతదేశంలో అడుగు పెట్టాను. నీ ప్రజలే నీకు తద్దినం పెట్టిన రోజున నేను పాకిస్తాన్ పోతాను. అప్పుడే నా తమ్ముడి ఆత్మకు శాంతి లభిస్తుంది.
చూడు కాలేషా, మా రాష్ట్రంలో ఉన్న ఆనకట్టలన్నింటినీ బ్లాస్ట్ చేసి మా ప్రజలకి తాగడానికి నీళ్లు లేకుండా చేద్దామని మీ తమ్ముడు బాషా ప్లాన్ చేశాడు. అందుకే మా పోలీసులు వాడిని వేటాడి వేటాడి చంపారు. మీ అల్లయ్య మాకు న్యాయం చేశాడు. అనవసరమైన పగ ప్రతీకారాలు పక్కన పెట్టి వచ్చిన దారినే పాకిస్తాన్ వెళ్ళాం.
నేను వచ్చింది పిరికి పందలా పారిపోవడానికి కాదు ముఖ్యమంత్రి, నిన్ను ఖతం చేయడానికి.
ఒక పక్కన ఇండియా పాకిస్తాన్లో ఉండే హిందూ ముస్లింలు కలిసిపోవాలని ప్రయత్నిస్తుంటే నువ్వేంట్రా టెర్రరిజం పేరుతోటి పాకిస్తాన్ పరువు తీస్తున్నావు? చూడు, మర్యాదగా వచ్చిన దారినే వెనక్కెళ్ళు, లేకపోతే నీ తమ్ముడు పట్టిన గతి నీకు పడుతుంది.
బెదిరిస్తున్నావా?
హెచ్చరిస్తున్నాను,
హెచ్చరిస్తే చచ్చిపోతావు. నిన్ను ఖతం చేసే వరకు నేను వెళ్ళను రా.
మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళు.
నేను వెళ్ళడం అంత ఈజీ కాదురా.
ఇది తెలుగోడి దెబ్బ.
నిన్ను उसे पकड़ लो, पकड़ो उसे, पकड़ो।
కట్టేయండిరా, కట్టేయండిరా. బాందో బాందో ఉసే.